Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట నా శుభములండి మీ అందరికీ. ఈరోజు బైబిల్ స్టడీలో మనం చదువుకోపోతున్న అధ్యాయము కీర్తనలు నలభై ఒకటో అధ్యాయం. మనం దాని వచనములు మనం నేర్చుకుందాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపద కాలమందు యెహోవా వానిని తప్పించును. యెహోవా వానిని కాపాడి బ్రతికించును. భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువులు ఇచ్చకపు నీవు వానిని అప్పగింపవు. రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును. రోగము కలగగా నీవే వానిని స్వస్థపరచుదువు. యెహోవా, నీ దృష్టి ఎదుట నేను పాపము చేసి ఉన్నాను, నన్ను కరుణింపుము, నా ప్రాణమును స్వస్థపరచుము అని మనవి చేసి ఉన్నాను. అయితే నా శత్రువులు నా విషయమై చెడ్డ మాటలాడుచున్నారు. వాడు ఎప్పుడు చచ్చును, వాని పేరు ఎప్పుడు మాసిపోవును అని చెప్పుకొనుచున్నారు. ఒకడు నన్ను చూడవచ్చిన ఎడల వాడు అబద్ధమాడును, వాని హృదయము పాపమును పోగు చేసుకొని చున్నది. వాడు బయలు వెళ్ళి వీధుల్లో దాన్ని పలుకుచున్నాడు. నన్ను ద్వేషించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపచేయువాని వలె వారు నాకు కీడు చెయ్యి నాలోచించుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది. వాడు ఈ పడక విడిచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. నేను నమ్ముకొనిన నా హితుడవు, నా ఇంట భోజనము చేసిన వాడు నన్ను తన్నుటకై తన మడిమెత్తిన ఎత్తెను. యెహోవా, నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వారికి ప్రతీకారము చేసేదను. నా శత్రువులు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయెను. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలవబెట్టెదవు. ఇజ్రాయేలు దేవుడవైన యెహోవా శాశ్వత కాలమందు శాశ్వత కాలము వరకు స్తుతింపబడునుగాక.
ఆమేన్, ఆమేన్. ఇక్కడ దావీదు ఏమని దేవునికి ప్రార్థన చేయుచు ఉన్నాడో ఈ కీర్తనల్లోని వచనాలు, దాని భావము ఏమిటో మనము ధ్యానం చేద్దాం. బీదలను కటాక్షించువాడు ధన్యుడంట, ఆపదకాలమందు యెహోవాని తప్పించును. మనము కూడా ఎల్లప్పుడూ కూడా ఇతరులకు సాయం చేసే గుణము కలిగి మనం ఉండాలి. అప్పుడు మనకు ఏవైనా ఒక శ్రమలు, ఒక అవసరత వచ్చినప్పుడు దేవుడు వాటి నుండి తప్పిస్తాను అని కూడా చెప్తూ ఉన్నాడు. యెహోవా వాణ్ణి కాపాడి బ్రతికించి భూమి మీద వాడు ధన్యుడగును. వాని శత్రువులు ఇచ్చకు వాని నువ్వు వానిని ఎంత మాత్రము కూడా అప్పగించవు. ఎందుకంటే శత్రువుల చేతులకి మనల్ని ఎంత మాత్రము కూడా దేవుడు అప్పగించడు. భూమి మీద దేవుని నమ్ముకున్న బిడ్డలు ధన్యులగుతారంట. రోగాశ్రయం మీద యెహోవాని ఆదరించును, రోగము కలగగా నీవే వాణ్ణి స్వస్థపరిచెదవు. మనకు ఏదైనా ఒంట్లో సమస్యలు, అనారోగ్యం వచ్చినప్పుడు ప్రభువా నా దిక్కు నీవే కదయ్యా, నీవు తిన్న దెబ్బల వల్ల కదయ్యా నాకు స్వస్థత, నన్ను స్వస్థపరచువాడు నీవే కదయ్యని మనము ప్రార్థన చేస్తాం కదా. అలాగనే ఇక్కడ కూడా దావీదు ప్రార్థన చేస్తున్నాడంట, నీవే వానిని స్వస్థపరచదు. దేవుడు స్వస్థపరచకపోతే ఏ వ్యాధి కూడా మనల్ని విడిచిపోదు. వైద్యులు మాత్రం వారికి తెలిసిన చదువున జ్ఞానమును బట్టి వారు వైద్యం చేయగలరు. కొంత ఉపశమనం వచ్చినప్పటికీ అది పూర్తిగా పోవాలంటే అది దేవుడి యొద్ద నుంచి ఆ స్వస్థత రావాల్సిందే. దేవుడు కృప చూపించకపోతే మన వలన ఎంత మాత్రము కాదనమాట. మనం వ్యాధిగ్రస్తులుగా ఉన్నప్పుడు దేవుడే మనల్ని స్వస్థపరచును. నా శత్రువులు నా విషయమే చెడ్డ మాటలు మాడు మాట్లాడుతున్నారయ్యా, నేను ఎప్పుడు చచ్చిపోతానా, నా పేరు ఎప్పుడు తుడిచిపెట్టబడిద్దా, నన్ను చూడటానికి వచ్చి నా మీద అనేకమైన నిందలు, అవమానాలు, పాపపు మాటలు వాళ్ళు పోగు చేసుకుంటున్నారయ్యా. వారు బయటికి వెళ్ళిపోయి నేను లేకుండా ఒకరి ఒకరికొకరు గుసగుసలాడుకుంటున్నారయ్యా. ఒక్కసారి నువ్వు చూడు ప్రభువా, అయ్యా నా నేను ఎప్పుడు చనిపోతానా అని కూడా వారు ఎదురు చూస్తూ ఉన్నారయ్యా. నా పేరు ఎప్పుడు ఈ భూమి నుంచి తుడిచిపెట్టబడిద్దా అని వారు ఎదురు చూస్తున్నారయ్యా. నా మీద చెడ్డ మాటలన్నీ కూడా ఒకరికొకరు కూడి మాట్లాడుతూ ఉన్నారయ్యా. ఒక్కసారి ప్రభువా నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా, నాకు స్వస్థపరచయ్యా, నాకేదో కుదరని రోగం వచ్చిందని వారందరూ కూడి మాట్లాడుకుంటున్నారయ్యా. అటువంటి అవకాశము ప్రభువా నా శత్రువులకి నిన్ను కలిగిన వారు కాదు ప్రభు, అందుకే వారు అట్లా మాట్లాడుకుంటున్నారయ్యా. వారికి ఎప్పుడు కూడా అట్టి అవకాశం నువ్వు ఇవ్వద్దయ్యా. నేనైతే నిన్ను నమ్ముకొని ఉన్నానయ్యా. నా ఇంట భోజనము చేయువాడు నన్ను తన్నుటకై మడమెత్తుతున్నాడు. నా దగ్గర పనిచేసేవారు కూడా నా మీద తిరగబడుతున్నారయ్యా. నా దిక్కు నీవే ప్రభువా, నేను నిన్ను నమ్ముకొని ఉన్నానయ్యా. నన్ను కరుణించయ్యా, నన్ను లేవనెత్తు ప్రభువా, నాకు ప్రతీకారం చెయ్యయ్యా. నా శత్రువులు ఎన్నడూ నా మీద సంతోషింపనియ్యద్దయ్యా. అంటే ఒక్కొక్కసారి మన మీద అనేక సార్లు మన మీద దుమ్మెత్తుతూ ఉంటారు. మన ఇరుగు పొరుగు వారే కానీ, మన బంధువులు, మన స్నేహితులే కానీ ఒక్కొక్కసారి మనల్ని అపార్థం చేసుకొని కూడా వారి మడములు మన మీద ఎత్తుతూ ఉంటారు. కానీ అప్పుడైతే మనమంట దేవుని వైపు మన దృష్టి పెట్టి మనం వేడుకోవాలంట. ప్రభువా, వారిని ఒక్కసారి నువ్వు జ్ఞాపకం చేసుకొని మనం ప్రార్థించాలంట. వారు నాశనం అయిపోవాలి అని మాత్రం మనం ప్రార్థన చేయకూడదు. కానీ మనకున్న సమస్యలు బట్టి విడిపించు ప్రభువా నాయన, వారి నోర్లు ఏ విధంగా నా మీద చెడ్డగా మాట్లాడుకోకుండా వారిని ఆ యొక్క చెడు దృష్టి నుంచి వారిని తప్పించు ప్రభు అని మనం ప్రార్థన చేయాలన్నమాట. మనం యథార్థతను బట్టి దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం ప్రార్థించాలి. ఇతరుల నాశనం మాత్రం మనం ఎన్నడూ కూడా కోరుకోకూడదు. వారు మన మీద మడమెత్తినప్పటికీ కూడా వారిని క్షమించమని ప్రార్థన చేయాలి. ఎందుకంటే యుద్ధము యెహోవాదే, వారి పని దేవుడే చూసుకొనును. కాబట్టి మనమైతే వారి నాశనము ఎన్నడూ కూడా మనం కోరుకోకూడదు. మనమైతే ప్రార్థించాలి. ఆ సమస్యల నుంచి, ఆ సుడిగాల్లో నుంచి నాయన అయ్యా, జిగట ఊబిలో నుంచి ప్రభువా అయ్యా నీవు నన్ను లేవనెత్తు, నన్ను విడిపించు ప్రభువా, నాకు కొంత మనశ్శాంతి నెమ్మది కూడా దయచేయి ప్రభు అని మనం ప్రార్థించుకోవాలి. అప్పుడు ప్రతి పరిస్థితిని కూడా నువ్వు ప్రార్థించిన వెంటనే నీ శత్రువులను మిత్రులుగా కూడా దేవుడు చేయగలడు. నీ యొక్క కఠినమైన ప్రతి పరిస్థితిని దానిని ఆశీర్వాదకరంగా మార్చగలడనమాట. శాశ్వత కాలమందు శాశ్వత కాలం వరకు స్తుతింపబడునుగాక అని ఎల్లప్పుడూ కూడా మన దేవుడైతే స్తుతులకు ఆధారభూతుడు ఆయన ఒక్కడే. ఆ ప్రతి ఒక్క స్తుతియాగము ఆయనకే చెందాలి. ఎందుకంటే ఆయనకు రావాల్సిన మహిమను ఏ ఒక్కరికి కూడా నేను చెందనివ్వనని దేవుడైతే రోషముగా మాట్లాడుతూ ఉన్నాడు. మన దేవుడు రోషము కలిగిన దేవుడు కాబట్టి మనము కూడా ఎల్లప్పుడూ కూడా మన స్తుతియాగములు, మన యొక్క అర్పణలు సమస్తము కూడా మనము దేవునికి మాత్రమే చెల్లించాలన్నమాట. ఎందుకంటే ఆయనకు రావాల్సిన మహిమను ఏ ఒక్కరికి ఎట్టి పరిస్థితిలో కూడా చెందనివ్వడు. అర్థమైందా పిల్లలు? దానిలోని భావము ఏమిటో మీరు గ్రహించారా? దాన్ని బట్టి మీరు జీవిస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.